V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
జగన్ వ్యవస్థలను భ్రష్టు పట్టించి రాజ్యాంగ విరుద్ధంగా పరిపాలన చేసినందునే ప్రజలు చీకొట్టారని విమర్శించారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తెనాలి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజా విప్లవ తిరుగుబాటు ఎలా ఉంటుందో జగన్ చూశాడన్నారు. గుంటూరు జిల్లాకి గతంలో ఎప్పుడూ లేని విధంగా కేంద్ర రాష్ట్ర మంత్రి పదవులు దక్కాయని, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలు సరైన సమయంలో సరైన తీర్పు ఇచ్చారని చెప్పారు. ఎన్నికల్లో కూటమిని గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. కాగా మాల మహానాడు జిల్లా అధ్యక్షులు జ్యోతుల బాబీ తన మిత్ర బృందంతో వైసీపీని వీడి తెనాలి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పార్టీ కండువా కప్పి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు కత్తెర సురేష్ కుమార్ పాల్గొన్నారు.
మరలా ముఖ్యమంత్రిగానే ఈ గౌరవ సభలో అడుగు పెడతాను, అప్పుడు దాకా అడుగు పెట్టనని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజా సమస్యల పట్ల పోరాడుతూ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ఎండగడుతూ జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటే దానికి సమాధానం ఇది అని చెప్పి చూపించినటువంటి ఎన్నికలు ఈ నూట అరవై నాలుగు మంది కూటమి అభ్యర్థుల యొక్క గెలుపు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా రైతు కాపాడమని చెప్పి ఎవరు కాపాడే దిక్కు అనేది ఆలోచించినటువంటి తరుణంలో ఈయనొక్కడే కాపాడగలడనే నమ్మకంతో ఓటేసినటువంటి రైతాంగానికి రైతుకి న్యాయం చేయాలి, రైతు అప్పులు పాలు కాకుండా చూడాలి, రైతుకి రక్షణ కల్పించాలి, అన్నదాత లేనిదే అన్నం పెట్టే నాదుడు లేదు, అన్నం పెట్టే రైతన్నకి బతుకుదారి చూపించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి అని చెప్పి నమ్మినటువంటి నాయకుడు ఈనాటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారి ఐదో సంతకం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర రాజధాని కోసం ఈ తెనాలి ప్రాంతంలో ఎక్కడా కూడా చేయలేనటువంటి పోరాటం చేసినటువంటి సంఘటన కూడా గుర్తు చేసుకుంటాం. మాపై ఆ రోజున కోడిగుడ్లు విసిరారు, మా టెంట్లు తగలేశారు, మా టెంట్లు ఎత్తివేయటానికి పోలీసులు సహకరించారు. అయినా మొక్కవోనటువంటి ధైర్యంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షని, ఈ రాష్ట్రానికి ఒకే రాజధాని, అదే ప్రజా రాజధాని అమరావతి రాజధాని అని చెప్పి మరలా దాన్ని పూర్వ వైభవం తీసుకురావటమే కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధానిని ఏర్పరచుకోవటానికి మనందరం కూడా సహకరించి ఇచ్చిన తీర్పు వెలగట్టలేనిది. మరలా మరలా ఇలాంటి విజయాన్ని ఎవరు కూడా చూస్తామని అనుకోవాల. మరి ఈనాడు మనందరం కూడా వీక్షించినందుకు, ఏర్పడినందుకు ఇది ఒక గొప్ప వరంగా మనందరం కూడా భావించాలి. ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో మంత్రివర్యులుగా వచ్చారు. ఇది ఒక బలం మనకి. అదేవిధంగా మన అభ్యర్థిగా గెలిచినటువంటి మనోహర్ గారు, ఆయన కూడా మంత్రి అయ్యారు. ఇది ఇంకొక మరొక బలం. వీళ్ళిద్దరి యొక్క సహాయంతో ఈ యొక్క నియోజకవర్గంలో కాని పని అంటూ లేదు అనే భావన ప్రజల్లో తీసుకొచ్చేదానికి మనందరం కూడా వారిద్దరికీ సహాయపడి సాధించుకుందాం అని చెప్పి ఈ రోజున మీ అందరికీ మనవి చేస్తూ వారిద్దరి యొక్క పదోన్నతుల ఇద్దరికి కూడా మనం విజయ మనం హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలుపుతూ పత్రికాముఖంగా, అదేవిధంగా మీ అందరి ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా వారిద్దరికి కూడా తెనాలి తెలుగుదేశం పార్టీ వారికి ప్రింట్ మీడియాకి చెప్పాను, ప్రింట్ మీడియాకి కూడా మీడియా ద్వారా వారిద్దరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.